సర్పం ఎవరు? హల్లెలూయా. ప్రధానత్వాన్ని కోల్పోయిన ఆత్మ కలిగిన ఒక భూ సంబంధమైన మనుష్యుడు. గ్లోరీ. ఇప్పుడు ఏం చేశాడు? అవ్వను మోసపరిచినట్లు ఇప్పుడు సంఘ కాలములలో ఉన్న క్రీస్తు ఏర్పాట్లో కొని ఏర్పరచుకున్న క్రీస్తు యొక్క హృదయములో నుండి, మనసులో నుండి, క్రీస్తు యొక్క నిర్ణయములో నుండి దాచుకున్నటువంటి వాక్యపు సంఘమును ఎలాగైనను వాడు మొదటగా పడగొట్టినట్టుగా ఆ ప్రధాన స్థలములో నుండి, హల్లెలూయా. ఏంటా ప్రధాన స్థలము? పరిశుద్ధత, పవిత్రత. ఏంటా పరిశుద్ధత? ఏంటా పవిత్రత? అదే పరిపూర్ణమైన వాక్యము.